మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అయిందా? క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు, మీ ఆహారపు అలవాట్లు.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఇమ్యూనిటీ పెరగాలన్నా, జుట్టు హెల్తీగా ఉండాలన్నా, గట్ హెల్తీగా ఉండాలన్నా, అండ్ వెరీ ఇంపార్టెంట్ స్కిన్ చాలా హైడ్రేటెడ్గా హెల్తీగా ఉండాలన్నా సరే బీట్రూట్ కాంజీ అద్భుతంగా పనిచేస్తుందండి. అసలు బీట్రూట్ కాంజీ అంటే ఏంటి, దాంట్లో ఏముంటాయి, అసలు ఎందుకు అంత హెల్తీగా ఉంటుంది గట్ దీన్ని తీసుకోవడం వల్ల, సో అండ్ స్కిన్ ఎందుకు అంత గ్లోగా ఉంటుంది, అండ్ ఇమ్యూనిటీ అంత పెరుగుతుందా అంటే అద్భుతంగా పెరుగుతుంది. దీంట్లో ఉన్న న్యూట్రిషన్, దీంట్లో ఉన్న ప్రోబయాటిక్స్ అంత అద్భుతంగా యూజ్ అవుతుంది మన బాడీలోకి. సో ఎలా చేయాలి బీట్రూట్ కాంజీ అంటే, చాలా ఏరియాస్లో చాలా వరకు తాగుతూ ఉంటారు బీట్రూట్ కాంజీ. ఏంటంటే మనము 2 డేస్ ముందు ఒక 1 లీటర్ వాటర్ తీసుకొని ఒక అర అంటే ఒక హాఫ్ బీట్రూట్, సో హాఫ్ బీట్రూట్ని స్లైసెస్ చేసేసి ఆ వాటర్లో వేసేసేయండి. సో ఉంటే క్యారెట్ని కూడా స్లైసెస్ చేసేసి ఒక 4-5 స్లైసెస్ వేసేసండి అందులో. పుదీనాకులు 10 ఆకులు వేయండి, ఇంత సాల్ట్ వేయండి. వైట్ పెప్పర్ అంటారు, అంటే తెల్ల మిరియాలు అని ఉంటాయి, అవి కూడా లైట్ క్రష్ చేసేసి 2-3 వేసేసండి అందులో. సో దాంతోపాటు అండ్ ఇంకా ఎల్లో మస్టర్డ్ సీడ్స్ అంటారు, అంటే మన ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు నల్ల కలర్లో ఉంటాయి కదా, కానీ ఎల్లో మస్టర్డ్స్ అంటే కొద్దిగా ఎల్లో కలర్లో ఉంటాయి అన్నమాట. ఇవి కూడా దొరుకుతాయి మనకి. ఒక 20 గ్రాములు లేదా 30 గ్రాములు తీసుకొని లైట్గా క్రష్ చేసి ఇవి కూడా వేసేసేయండి. వీటిని అలా వాటర్లో వేసేసి ఒక మంచి క్లాత్ కట్టేసి అలా 2 డేస్ అలా ఉంచేసేయండి. సో అలా ఫర్మెంట్ అయి ఉంటాయి కదా, అంటే ప్రోబయాటిక్ మంచిగా ఉంటుంది, దీనివల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. అండ్ డెఫినెట్గా ఎవరికైతే గట్ హెల్తీగా లేదో, పైల్స్ ఎవరికైతే ఉన్నాయో, అండ్ ఎవరికైతే ఫిస్టులా ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు కూడా అద్భుతంగా పనిచేస్తుందండి కాంజీ. అండ్ ఇమ్యూనిటీ పెరగడానికి ఈ మధ్యకాలంలో పిల్లలు ఏదైనా సిక్ అయ్యారనుకోండి, తొందరగా రికవరీ అవ్వట్లేదు, ప్రతిదానికి ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక సమస్య ఇబ్బంది పడుతూనే ఉంటారు. వాళ్ళకైతే బీట్రూట్ కాంజీ అద్భుతంగా పనిచేస్తుంది. అంతే, మనం జస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని 2 డేస్ ముందు నీళ్ళలో వేసేసి క్లాత్ కట్టేసి 2 డేస్ తర్వాత దాన్ని ఓపెన్ చేసి ఇవన్నీ ఫిల్టర్ చేసేసి ఆ వాటర్ని పొద్దున గ్లాస్, సాయంత్రం గ్లాస్ తాగడం అంతే. ఇది ఎప్పుడైతే డెఫినెట్గా అంటే ఎవరికైతే పర్టికులర్గా ఇమ్యూనిటీ తక్కువ అయ్యి చాలా తొందరగా సిక్ అవుతూ ఉంటారు, అండ్ లేదు అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉంటారు, అండ్ స్కిన్ చాలా డ్రైగా హైడ్రేటెడ్గా ఉండకుండా ఏదైనా చిన్నగా ఇలా స్క్రాచ్ చేస్తే తెల్ల మచ్చ పడుతుంటుంది, అలాంటిది ఏమున్నా సరే అద్భుతంగా పనిచేస్తుంది బీట్రూట్ కాంజీ, అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ ఎవరికైతే మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుందో, చాలామందిలో ఆడపిల్లల్లో ఈ మధ్యకాలంలో పీరియడ్స్ రెగ్యులర్గా రావట్లేదు, లేదంటే గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉండడము, లేదు అనుకుంటే ఇంకా అసలు అయితే స్టార్ట్ అయితే రాకపోతే అస్సలు రాదు, వచ్చిందనుకోండి ఒక నెల రోజులు కంటిన్యూ బ్లీడింగ్ అవుతుంటుంది. వీళ్ళలో కూడా చాలా వరకు 50 to 60 కేసెస్లో ఐరన్ డెఫిషియన్సీ, ఐరన్ని కూడా బాగా పెంపొందించే గుణాన్ని కలిగి ఉంటుంది బీట్రూట్ కాంజీ. కాబట్టి ప్రోబయాటిక్ రిచ్ ఉండడం వల్ల గట్ హెల్తీగా ఉండి గట్లో గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ అయ్యి చేసి మనం మెయిన్ ఇంపార్టెంట్ రెగ్యులర్గా మోషన్కి వెళ్తేనే మన స్కిన్ గ్లో ఉంటుంది, మనం బరువు పెరగకుండా మేనేజ్ చేసుకోవచ్చు, మంచి స్మెల్ ఉంటుంది బాడీలో నుంచి. And very important skin anti ఏజింగ్గా పనిచేస్తుంది. మనం ప్రాపర్గా బీట్రూట్ కాంజీ తీసుకోవడం వల్ల ఇన్ని అద్భుతమైన రిజల్ట్. అండ్ వెరీ ఇంపార్టెంట్, అరికాలలో మంటలు, అరికాలలో పగులు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇంటేక్ ఆఫ్ వాటర్లో ప్రతిరోజు ఒక గ్లాస్ బీట్రూట్ కాంజీ తీసుకుంటే అద్భుతంగా పనిచేస్తుందండి. కాబట్టి బీట్రూట్ కాంజీ ఉపయోగాలు చాలా వీడియోస్లో నేను లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ బీట్రూట్ కాంజీని ప్రిపేర్ కూడా చేసి నేను వీడియోలో చూపించాను. ఇప్పుడు ఈజీగా చెప్తున్నాను, ఏం లేదు, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఒక 1 లీటర్ వాటర్ తీసుకోండి, దాంట్లో హాఫ్ బీట్రూట్ని చిన్న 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 స్లైసెస్ చేసేసి నీళ్ళలో వేసేసేయండి. సో క్యారెట్ని కూడా స్లైసెస్ చేసి 4-5 నీళ్ళల్లో వేయండి. పుదీనాకులు చాలా ఇంపార్టెంట్, పుదీనాకులు 10-15 ఆకులు నీళ్ళలో వేసేసేయండి. సో దాంతోపాటు వైట్ పెప్పర్ అంటారు, అంటే మిరియాలు తెల్ల కలర్లో ఉంటాయి, వైట్ పెప్పర్ అంటారు. అవి దొరికితే, అవి లేకపోతే బ్లాక్ పెప్పర్ అయినా వేసుకోవచ్చు. 4 లేదా 5 మాత్రమే లైట్గా క్రష్ చేసి వేసేసండి. కొద్దిగా సాల్ట్, ఒకవేళ బీపీ ఉంటే సాల్ట్ అవాయిడ్ చేయండి, లేకపోతే లైట్గా సాల్ట్ వేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఎల్లో మస్టర్డ్ సీడ్స్, అంటే సో ఆవాలు ఎల్లో కలర్లో ఉంటాయి, అవి కూడా ఒక 20 గ్రాములు తీసుకొని దోరగా అయిపోసి అన్నీ వేసేసి 1 లీటర్ వాటర్లో ఒక క్లాత్ కట్టేసేయండి. 2 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూడండి, మంచి స్మెల్ ఉంటుంది. సో అది మంచిగా ఫిల్టర్ చేసేసుకొని తాగడం, అలా పొద్దున ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ తాగండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరికైతే గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉంటుందో, కొద్దిగా లైట్గా పుల్లగా ఉంటాయి కాబట్టి వాటర్ మార్నింగ్ మార్నింగ్ పరిగడుపున కాకుండా సో తిన్న ఒక 1 అవర్ తర్వాత కొద్దిగా తాగినా కూడా వాళ్ళు కూడా చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. సో బీట్రూట్ కాంజీ అద్భుతాలు చూసారు కదా, ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి, తాగండి, గట్ని హెల్తీగా ఉంచండి, స్కిన్ హెల్తీగా ఉంటుంది. అండ్ స్కిన్తో పాటు హెయిర్ హెల్తీగా ఉంటుంది. And very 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 immunity పెరుగుతుంది బాగా. ఇమ్యూనిటీ పెరిగిందంటే మనం తొందరగా సిక్ అవ్వము. తొందరగా సిక్ అయినా ఇమ్మీడియట్గా రికవర్ అవ్వడానికి మనకి యాంటీబాడీస్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. యాంటీబాడీస్ని స్ట్రాంగ్ చేసి ఇమ్యూనిటీని బిల్డ్ చేసి మన సమస్యలు ఏమి రాకుండా కాపాడుతుంది. ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.